మాకంత ఓపిక లేదు. కాబట్టి జననము మరణము దేనికి ఉంది, దేనిని మనం జనన మరణాలుగా గుర్తించాలి అనేటువంటిది విచారణ. కేవలం జనన మరణములను తొలగంద్రోయంజాలు లక్షణయుతమే అని ఒక కందం చెప్పుకోగానే మనకు జనన మరణాలు పోవు, అది పోయేది కాదు. అందుకనే ఆయన ఏమన్నాడంటే, వినాలి అనుకున్నటువంటి వాళ్ళు, చూడాలి అనుకున్నటువంటి వాళ్ళు, అంటే దాన్ని దర్శించాలి అనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే వినండి, లేని వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పాడు. ఎందుకు అంత నిర్మోహమాటంగా చెప్పాల్సి వచ్చింది అంటే, మనందరి దృష్టిలో జననము అంటే ఈ శరీరం పుట్టడం, మరణము అంటే ఈ శరీరం మళ్ళీ మట్టిలో కలిసిపోవటం. ఇది కాదు. ఇక్కడ జనన మరణాలు దేనికి ఉన్నాయి, దేనికి పోవాలి, ఇది ముఖ్యమైనటువంటి వేదాంత విచారణలో ప్రథమ భాగం. అదేమిటి అంటే, మన ఆలోచనలే జననానికి కారణం. మన భావనలు, మనకున్న మా వ్యక్తీకరణలు, ఇవన్నీ జనన మరణాలకి కారణమే. అందుకనే నాయనగారు జనన మరణాలని పోగొట్టుకోవాలి అంటే నువ్వు ఎలా ఆలోచించాలి అని కనుకంటే ఆయన ఏమన్నాడు, మరుపన తొలిమేనులు మూడును ఎరుకన నాలవ శరీరము అని చెప్పాడు. నువ్వు ఎరుకని విచారణ చేయాలి, మరుపైన మూడు శరీరాలని విచారణ చేసినంత మాత్రాన అది పోదు అని చెప్పాడు. ఎందుకని పోదు అంటే, ప్రతిదీ పరాపశ్యంతి మధ్యమ వైఖరి అనే స్థితిలోనే సృష్టి మొత్తం ఉంది, స్థూల సూక్ష్మ కారణ మహాకారణ స్థితులతో. అలా ఉన్నటువంటి స్థితిలో స్థూల శరీరమైనటువంటి ఈ శరీరం ఒక పాము కుబుసంలాగా వెళ్ళిపోతూ ఉంది. నెక్స్ట్ ఇంకో శరీరం ఉంది, మూడు శరీరాలు ఉన్నాయి అట్లా. ఈ మూడు శరీరాలలో రెండో శరీరంలో మన ఆలోచనలన్నీ నిక్షిప్తమవుతున్నాయి. ఇవి ఎక్కడ నిక్షిప్తమవుతున్నాయి, ఎలా నిక్షిప్తమవుతున్నాయి, వీటిని మనం ఆలోచించాలి. ఈ శరీరంలో మనం ప్రతి మాట, ప్రతి ఆలోచన సాంఖ్యంలోకి వెళ్ళి కనుక విచారణ చేసినట్లయితే మనకి ఇక్కడ పశ్చిమ చక్రము అని ఉంటుంది. ఈ పశ్చిమ చక్రంలో మనము సెరిబెల్లం అంటాం, అంటే ఇక్కడ చిన్న మెదడు అంటాం. ఈ చిన్న మెదడులో కుడి చెవుకు పైన ఇక్కడ ఒక అంగుళం ప్రమాణం కలిగినటువంటి ఒక క్యావిటీ ఉంది, ఒక చిన్న కంతి లాంటిది. దాంట్లో ఈ ఆలోచనలన్నీ రికార్డ్ అవుతాయి. మీరు ఏదైనా చేయండి, ఇప్పుడు చూశారు రికార్డ్ అయిపోతుంది, లేదు మీరు మాట్లాడారు రికార్డ్ అయిపోతుంది. మన ఆలోచనలన్నీ అక్కడే రికార్డ్ అవుతాయి. దానిని మన వాళ్ళు యమలోకము అని చెప్పారు. అది యమలోకం. యమలోకం ఎక్కడో బయట ఉందని కాదు. ఎందుకు అని అంటే యమములు అంటే ఇంద్రియములు అని, బాహ్యేంద్రియాలకి అంతేంద్రియాలకి యమములు అని పేరు. యమములు చేసినటువంటి యొక్క ఆ చర్యలు, ఆ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని నిక్షిప్తం చేసుకునేటువంటి చోటు కాబట్టి దానిని యమలోకము అంటాడు. అక్కడ చిత్రగుప్తుడు అనేవాడు ఒకడు ఉంటాడు, వాడు రాసుకుంటాడు అంటాడు. ఎవడవాడు? చిత్ అంటే చైతన్యము అని. ఈ చైతన్యంలో రికార్డ్ అవుతుంది. ఎక్కడ? చిన్న మెదడులో ఉన్నటువంటి యొక్క ఆ ఆ క్యావిటీలో, ఆ గ్రంథిలో ఉన్నటువంటి యొక్క చైతన్యం ఇవన్నీ రికార్డ్ చేసుకుంటుంది. దీనిని గీతాచార్యుడు ఏమంటాడంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అంటాడు. జ్ఞానము అనేటువంటి అగ్నితోటి ఈ కర్మలని దగ్ధం చేయి అంటాడు. పోతాయా? పోవాలి. అదే ఆయన అన్నది, జనన మరణములను తొలగంద్రోయంజాలు లక్షణయుతమై వినువారికి. లక్షణయుతంగా వినాలి అంటే ఏంటి? ఏదో సరదాగా రెండు కందాలు చదువుకున్నాము, ఒక చెప్పామండి, ఇది పోతుంది అన్నాను, పోతు పోదండి, పోదు. ఇలా పోయిన వాళ్ళు ఇప్పుడు మనం దాదాపుగా పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి వేదాంత విచారణ చేస్తున్న వాళ్ళు, ఓ పాతికేళ్ల బట్టి విచారణ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కందంలో ఆయన చెప్పినట్లుగా పరిపూర్ణ దర్శనం అయితే మనస్సు పనిచేయదు. ఆయన చెప్పింది అదే. ఎప్పుడైతే గురుదర్శనం అవుతుందో ఆటోమేటిక్గా మనస్సు తను తాను మర్చిపోతుంది. ఎంతమంది ఇక్కడ ఉన్నారో వాళ్ళందరిలో సాధకులు చాలామంది ఉండి ఉంటారు. మా మనస్సు అట్లా పోయిందండి అని చేతులు ఎత్తండి. మా మనస్సు అట్లా పోయింది, మేమందరం పరిపూర్ణులమే అయ్యామని చేతులు ఎత్తండి. ధైర్యం చేసి ఎవరు ఎత్తటల్లా. ఎందుకని? మన మనస్సు పోలేదండి. మన మనస్సు పోలా ఏ క్షణమైనా. అందుకనే ఆయన అన్నాడు, శ్రీధ శ్రీధర్ల వారు చెప్పేటప్పుడు ఆ స్థితి ఎలా ఉంటుంది అంటే యథాశుషుప్త్యావస్థస్తే అని చెప్పాడు. గాఢ నిద్రలో నువ్వు ఎలా ఉన్నావో ఇలా మేలుకొని ఉండి నీతో మాట్లాడుతున్నప్పుడు నా మానసిక స్థితి అలా ఉండాలి. That is the real existence of the soul. దానిని అనాలి. అంతేకాని నేను పరిపూర్ణమయ్యానంటే how it is, ఎలా అవుతావు నువ్వు, ఏ పద్ధతిలో అయ్యావు, ఇదంతా పరిపూర్ణమేనండి. ఏది ఒకసారి చూడండి ఎంతమందికి మనస్సు ఆగిందో చూద్దాం. ఆగలేదండి. మనము ముందు ఎరుకని నిర్ణయం చేసుకొని ఎరుక యొక్క స్థాయి ఎక్కడ, ఆయన కందంలో చెప్పే ప్రతి మాటని జాగ్రత్తగా పట్టుకొని ఆలోచించాలండి. ఎరుకోద్భవమును తెలియగా సరసిజ గర్భాదులైన చాలరనిడిచో నరుడెంత వాడు వాడది నేను ఎరుగుదుననుటకు అన్నప్పుడు ఎవడికి ఆ బ్రహ్మకే, సృష్టికర్తగైనటువంటి బ్రహ్మకే తెలియలేదు అన్నప్పుడు కింద ఏం చెప్పాడు, ఎక్కడ పుట్టిందని చెప్పాడు. మీరు అదే చాప్టర్లో కిందికి రండి, ముప్పై శ్లోకంలో చివరి శ్లోకంలో చెప్తాడు ఆయన. ఏమంటాడు? తనువును పుట్టిన ఎరుకే తనువును తనువనుచు తన్ను తాననుచు అన్నప్పుడు ఎరుక ఎక్కడ పుట్టింది? ఎరుకోద్భవం బెందు ఎరుకజన చోటయ్యది ఎరుకను నేనెట్లు విడిచెదా అన్నప్పుడు ఎరుకోద్భవం అని నువ్వు అంగీకరించడం లేదు. ఎరుక దానంతట అదే పుట్టిందండి, ఎక్కడో పుట్టింది అంటున్నావు. ఎక్కడో పుడితే ఉద్భవం అనే మాటను ఉపయోగించడానికి వీల్లేదు. అక్కడ పుడితే పుట్టిందని చెప్పాడా, పుట్టకపోతే పుట్ట పుట్టిందని చెప్పాడా? ఎరుకే లేదు, అది వేరే విషయం అండి. ఎరుక ఎక్కడ లేదో, ఎందుకు లేదో, అది ఎలా లేకుండా పోయిందో దానిని మనం ఇట్లా మాట్లాడుకునేటప్పుడే మీరు ఆ స్థితిని అనుభవించాలి.
నా మా నేను మాటలు చెప్పేటప్పుడే మీరు పరమాత్మ స్థితి ఎలా ఉందో దానిని అనుభవించటానికి you have to travel. మీ మనస్సుని అలా ఆయుత్తం చేయాలి. అంతేకాని కందం రావటం కాదు ఇక్కడ ప్రాధాన్యం. చదివి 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 చచ్చిరెందరు, చావు మాన్పగలేని చదువులేలా. ఈ మనస్సుని కాసేపు ఏ ఆలోచన లేకుండా నిర్లిప్తమైనటువంటి ఒక దశలో ఉంచండి పోని ఒక్క నిమిషం. ఆయన ఏమంటాడు, అతనికి తెలియగలిగితే అర నిమిషం అందన్నాడు, ముప్పై సెకండ్లలో నీకు మనసు ఆగిపోతుంది అన్నాడు. ఆగిందా ఎవరికైనా? గురువులు ఇంతమంది చెప్తున్నారు, ఎవరికైనా పోనీలే ఒక పది నిమిషాలు స్పీచ్ చెప్పాం, పది నిమిషాలలో నా మనసు ఆగిందండి, నా మన నా మాట వినపడకూడదు నీకు, ఆ స్థితిని అనుభవిస్తున్నానా? ఒక నిద్రలో తప్ప జాగ్రత్త స్వప్న సుషుప్తుల్లో ఎక్కడా అనుభవించడం లేదు. అందుకని ఆయన ఏమన్నాడంటే షోడశి పదహారు భావాలు ఉన్నాయండి. షోడశి పదహారు భావాలు ఉన్నాయి. ఈ పదహారు భావాలలో జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి, తురీయం. జాగ్రత్తలో జాగ్రత్త, జాగ్రత్తలో స్వప్నము, జాగ్రత్తలో సుషుప్తి, జాగ్రత్తలో తురీయము. ఈ విధంగానే స్వప్నములో జాగ్రత్త, స్వప్నములో స్వప్నము, స్వప్నములో సుషుప్తి.